ఊరు నుంచి తీసుకొచ్చిన నాటుకోడి గుడ్లు ఈ బాక్స్లో ఎన్ని ఉన్నాయో ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను. లాంగ్ జర్నీస్ చేస్తున్నప్పుడు ఎగ్స్ తీసుకొచ్చుకోవాలి అనే థాట్ ఉంటే ఇలా తెచ్చుకున్నట్టయితే ఒక్కటి కూడా బ్రేక్ అవ్వవు. చాలా మంది అప్రాక్సిమేట్గా ఎస్టిమేట్ చేశారు, ఇంకా కొంతమంది అయితే వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదని కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. సో ఈ రోజు అయితే ఈ వీడియో ఎలా అయినా అప్లోడ్ చేయాలని డిసైడ్ అయిపోయాను. కొంతమంది కామెంట్స్ చూస్తూనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా మంచిగా కామెంట్స్ చేస్తారు. ప్రపంచం అంతా ఒకేలాగా ఉండదు అని అందరూ చెప్తుంటే వినడమే కానీ ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళదే కదా. సో ఇందులో ఎన్ని ఎగ్స్ ఉన్నాయనేది నేనైతే మీకు క్లియర్గా చూపించేస్తాను. ఎలాగో మీరు ఈ వీడియో చూస్తూనే ఉంటారు కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. సో సరదాగా మీరు కౌంట్ చేసి కామెంట్ అయితే చేసేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నుంచి కొంచెం ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టేస్తున్నాను, సో మీరు క్లియర్గా చూసేయండి. మనం చేసే పని ఏదైనా సరే మంచి చెడు రెండు ఉంటాయి. ఆ పనిలో మనం మంచిని చూస్ చేసుకోవాలా, చెడు చూస్ చేసుకోవాలనేది మన చాయిస్. మన వీడియోస్ని ఎంతమంది లైక్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి మనకి మంచి అనేది ఎంత ఉంది, చెడు అనేది ఎంత ఉంది అనేది కూడా అర్థమైపోతుంది కదా. సో ప్రతిసారి నేను ఇలాంటి మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే నాకు నేను ధైర్యం తెచ్చుకోవడానికి ఇలా ఆలోచిస్తున్నాను అనే దాన్ని మీకు కూడా అర్థమయ్యేలాగా చెప్తున్నాను. మీరు కౌంట్ చేసి కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.